ఓం శ్రీ గురుభ్యో నమః. భగ్గున నగ్ని పర్వతము బ్రద్దలుగానై రాతిపాకముల్ నిగ్గులు తేరినట్టులుగా నీపై నిల్చిన భక్తి వెచ్చనై వెగ్గలమౌచు భావములవే ఒక చక్కని రాతి బంకపై మొగ్గలు గట్టి తాపముల మోసులుగా ప్రవహించే శ్రీపతి. ఓ లక్ష్మీనాయక, ఓ శ్రీనివాస, నీ పట్ల నాకు ఉన్న భక్తి స్థిరమై అలా ఉండగా ఉండగా అది వేడెక్కి విజృంభించి అగ్నిపర్వతం బ్రద్దలైనప్పుడు దానిలో ఉండే లావాలాగా పైకి చిమ్మింది. భక్తికి అంగాలైనటువంటి, భక్తి రసానికి అంగాలైనటువంటి భావాలు ఆ లావా మీద తేలియాడే మొగ్గలుగా రూపుదాల్చటంతో విరహతాపపు అంకురాలు ఏరులాగా పారినట్లుగా ఉన్నవి సుమా అన్నారు. ఈ పద్యంలో మాస్టర్ గారు తనను అంటే భక్తుణ్ణి అగ్నిపర్వతంతో పోల్చారు. పర్వత గర్భంలో ఉన్న అగ్నిలాగానే భక్తుడి అంతరంగంలో భక్తి కూడా గూఢంగా నిక్షిప్తమై ఉంటుంది. ఇంతకు ముందు పద్యంలో మేఘంలో ఉన్నటువంటి అగ్ని ఒక్కసారిగా ఆకర్షించబడి మెరుపులాగా వచ్చి తనను అనుగ్రహించింది అని చెప్పారు. మేఘంలో ఉండే అనుగ్రహించటానికి సిద్ధంగా ఉండే మెరుపులాంటిది భగవంతుడిలో అంతర్లీనంగా ఉన్నటువంటి వాత్సల్యమైతే, ఇక్కడ భక్తుడిలో ఉండేటటువంటి భక్తి పర్వతం లోపల ఉన్నటువంటి అగ్ని లాంటిది. ఆ భక్తి అలాగే ఉండి స్థిరపడింది. స్థిరపడి కుదురుగా ఉండి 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 ఉంటే వేడి పుట్టి క్రమంగా ఆ వేడి ఎక్కువై భరించరానిదై ఆ వేడికి గుండెలో ఉన్న రాళ్లన్నీ, అంటే భక్తిభావంతో మెత్తపడనటువంటి భాగాలు కూడా కరిగి, ఇది ఎప్పుడైతే వేడెక్కితే వ్యాకోచించటం సహజ లక్షణం కదా, అట్లా వ్యాకోచించి అక్కడ ఉన్నటువంటి ప్రదేశం ఈ వ్యాకోచం చెందినటువంటి భావానికి సరిపోకపోతే అక్కడ పట్టక నిలవలేకపోవటంతో బ్రద్దలైన అగ్నిపర్వతం నుండి వెలువడి అన్ని వైపులకి విరజిమ్మబడిన లావాలాగా పెల్లుబికి బయటికి వెదజల్లబడిందట. అంటే ఎంత తీవ్రమైనటువంటి భావాన్ని ఇక్కడ చెప్పారో చూడండి. భక్తి లోపల ఉంది, ఆ ఉన్నటువంటి భక్తి వేడెక్కింది. ఏదైనా సరే ఉంటే అంతే కదండి. అంతెందుకు, ఏదైనా ఒక పదార్థాన్ని ఒక పాత్రలో, ఒక డబ్బా అనుకుందాం, డబ్బాలో పోసి గట్టిగా మూత పెడితే తర్వాత మూత తీయంగానే లోపల కొద్ది వేడిగా ఉంటుంది మిగిలిన వాటికన్నా. పదార్థానికి అట్లా ఉన్నప్పుడు మనిషి మనసులో ఉన్నటువంటి భక్తి ఏమవుతుంది? అందులోనూ ఇంకా ఏమిటి, వేడి ఎప్పుడు ఎక్కుతుంది? తాపము వల్ల వేడెక్కుతుంది. తాపము అంటే వేడి. తాపం దేని వల్ల కలుగుతుంది? తపన వల్ల కలుగుతుంది. తపన దేనివల్ల? తపస్సు వల్ల. అంటే మనసులో భక్తి ఉండి భగవంతుణ్ణి చూడాలనేటటువంటి తపన తపస్సుగా మారితే అది వేడెక్కి ఆ వేడికి పర్వతం లోపల ఉన్న రాళ్లన్నీ కూడా కరిగిపోయాయిట. రాళ్లని కరిగించాలంటే ఎంత వేడి ఉండాలో చూడండి. అంతటి వేడి పుట్టేదాకా తపస్సు చేయాలి. తపస్సు వల్ల వేడి పుడుతుంది అనడానికి మన పురాణ కథలన్నీ ఉదాహరణలే. వాడు రాక్షసుడవని మరెవరవని తపస్సు చేస్తూ ఉంటే ఆ తపస్సు యొక్క తాపానికి తట్టుకోలేక లోకాలన్నీ తల్లడిల్లిపోయి ఎవరి గురించి తపస్సు చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తొందరగా వాడికి కనపడి ఆ తపస్సు తీవ్రతని తగ్గించు బాబు, వేడి తట్టుకోలేకపోతున్నామంటారు. ముందర లోపల ఉండి తర్వాత బయటికి వ్యాపించింది. ఇక్కడ లోపల ఉన్నటువంటి వేడికి ఆ వేడి తాలూకు తీవ్ర స్థాయి ఎంతంటే రాళ్లన్నీ కరిగిపోయాయి. ఇక్కడ రాళ్ళంటే ఏమిటి? పర్వతంలో అయితే రాళ్ళు. ఇక్కడ మనిషి మనసులో ఉన్నటువంటి రాళ్ళు ఏమిటి? భక్తికి వ్యతిరేకమైన, సాధనకు అడ్డుపడే, భగవంతుణ్ణి చేరుకోవడానికి విఘ్నాలుగా ఉండేటటువంటి భావాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ రాళ్ళు. అవన్నీ కూడా కరిగిపోయి, ఇవన్నీ కరిగిపోయేటప్పటికీ అది ఎక్కువ ఎప్పుడైతే కరిగితే దాని యొక్క ఇది పెరుగుతుంది, ఆక్రమించేటటువంటి ప్రదేశం. వేడెక్కినా అలాగే వ్యాకోచించడం జరుగుతుంది. కనుక ఇలా వ్యాకోచించి లోపల పట్టలేదు. అలా పట్టకపోయేటప్పటికి తట్టుకోలేక వచ్చినటువంటి ఒత్తిడి ఉంటుందే, ఆవిరి తాలూకు ఒత్తిడి, దాంతోనే కదా మన రైలు ఇంజన్లు అవి నడిచేటటువంటివి. ఆ ఒత్తిడికి ఈ కొండ కాస్త పగిలింది. పగిలి ఈ రాళ్ళు కరిగి వచ్చినటువంటి ద్రవం ఉందే, రాతి ద్రవం అంటారు, దీన్నే మనం లావా అంటాం ఆంగ్లంలో. ఇది బాగా అర్థమయ్యే మాట కనుక చెప్తాం. ఈ లావా బయటికి వెలువడింది. అంటే తన లోపల ఉన్నటువంటి భావాలన్నీ బయటికి వెలువడ్డాయి. ఆ వెలువడిదాకా దానితో పాటు భావాలు కూడా వచ్చాయి కదా, రాళ్లతో పాటు, రాతి ద్రవంతో పాటు. గాలికి బయట ఉన్నటువంటి వాతావరణానికి ఈ లావా కొద్దిగా గట్టిపడుతుంది. అంటే ముందర మరీ ద్రవంలా ఉన్నది బంకలాగా తయారవుతుంది, దాన్నే రాతి బంక అన్నారు. ఇవి గట్టిపడే కదా రకరకాల ప్రదేశాలు మొదలైనవన్నీ ఏర్పడ్డాయని చెప్పి మనకి గర్భశాస్త్రం, జియాలజీ అంటారే, దాన్ని అధ్యయనం చేసినటువంటి వాళ్ళు చెప్పేది. ఈ ప్రవాహం మరీ పల్చగా ఉండి ప్రవహిస్తూ ఉన్నప్పుడు బుడబుడ బుడబుడలాడుతూ అందులో నుంచి బుడగలు వస్తాయి.
ఇది ఎప్పుడైతే గట్టిపడుతూ ఉందో అప్పుడు ఆ బుడగలు అలాగే వాటి మీద నిలబడిపోయి ఉంటాయి. ఈ నిలబడినటువంటి బుడగలు ఎంత ఎక్కువ ఉన్నాయంటే అవన్నీ చూస్తూ ఉంటే ఇది లావా ప్రవాహం కాదండి, ఇది బుడగల ప్రవాహం అన్నారు. ఈ బుడగలు ఏమిటి అంటే మనసులో ఉండేటటువంటి భావాలు. తాపం కరిగించేట్టు చేస్తే దాని మీద దాంతో పాటుగా బయటకు వచ్చినటువంటి భావాలు, ఆ వేడి పుట్టడానికి కారణమైనటువంటి భావాలు, ఇవన్నీ కూడా బుడగల్లాగా ఉన్నాయి. ఆ బుడగలు ఎన్నో రంగుల్లో ఉంటాయి. అంటే ఎన్ని రకాల భావాలు ఉంటాయి? ఒక భావమే కాదు కదా. భగవంతుడితో మనకి ఎన్ని రకాల సంబంధాలు ఉన్నాయండి? ఒకసారి ఆయన్ని మనం యజమాని, నేను దాసుడు అనుకుంటాం. ఒకసారి ఆయన పసిబిడ్డలాగా అనిపిస్తాడు, యశోద, కౌసల్య మొదలైనటువంటి వాళ్ళకు కనిపించినట్టు. మరికొన్ని సందర్భాల్లో ప్రాణనాయకుడుగా అనిపించవచ్చు, లేదా సఖుడుగా అనిపించవచ్చు, లేదా పరబ్రహ్మ తత్వంగా అనిపించవచ్చు. 5 రకాల భావాలతో కదా భగవంతుణ్ణి మనం ధ్యానం చేస్తాం. ఈ 5 రకాల భావాలని కూడా పంచవిధ భక్తులుగా చెప్తూ ఉంటారు. ఈ పంచవిధ భక్తుల్లో ఏ భావం అన్నా కావచ్చు, లేదా ఆ కంసాదుల వలె వైరభక్తి కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎన్ని రకాల భావాలు ఉంటాయో అన్ని రకాల భావాల రంగులతో బుడగలు వచ్చాయి. ఈ బుడగలన్నీ దాని మీద చూడ్డానికి ఎట్లా ఉన్నాయి? పూల మొగ్గల్లాగా, చిగుళ్ళలాగా ఉంటే ఆ బుడగలతో సాగిపోతున్న ప్రవాహం పూల ప్రవాహంలాగా ఉన్నది అన్నారు. అంటే భావ తీవ్రత ఘన పదార్థాన్ని అంటే భౌతికతని బద్దలు కొట్టి, బద్దలు కొట్టినటువంటి దాన్ని కరిగించి, కరిగించిన దాన్ని ద్రవం చేసి, ఆ ద్రవమైనటువంటిది ప్రవాహమయ్యేటట్టుగా చేస్తే దాని మీద భావాలు పుష్పాలలాగా తేలియాడుతూ ఉంటాయి అని చెప్పారు. ఇదంతా కావడానికి అవసరమేమిటి అంటే తన యొక్క తపన. ఆ తపన వల్ల తపస్సుకి రాళ్ళైనా కరుగుతాయి, కరిగినా వెంటనే వేడి తగ్గదు, తగ్గక అవి అలా ప్రవహిస్తూ ఉంటాయి, దాని మీదే ఈ భావాలు తేలియాడుతూ ఉంటాయి అని చెప్పారు. ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం అర్థం చేసుకోవాలి. ఊహ. సాధారణంగా ఈ ద్రవాలు కొండలు పగిలినప్పుడు ఆ కొండ రాళ్ల మధ్య ఉండేటటువంటి అది వేడి వల్ల కానీ మరి దేని వల్ల కానీ దానిలో నుంచి వచ్చేటటువంటి బయటకు వచ్చినటువంటి ద్రవాలు రంగురంగుల్లో గడ్డలు కడతాయి. వీటిని గైరిక ధాతువులు అంటారు. రకరకాల రంగుల్లో ఉంటాయండి. ఇవన్నీ మనకు అన్ని పురాణాల్లోనూ వర్ణించబడింది. అలాగే జియాలజీ అనేటటువంటి శాస్త్రం చదివినటువంటి వాళ్ళు కూడా చెప్తారు. ఈ ద్రవాల నుంచి వచ్చినటువంటివి లేత ఎరుపు రంగు నుండి పసుపు రంగు, నారింజ రంగు, ఎరుపు రంగు, ఇలా అన్ని రంగుల్లోనూ కనపడుతూ ఒక్కొక్కసారి అవి ఆ వాతావరణం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అవి బయటకు వచ్చినటువంటి రాళ్ల మధ్య, రాళ్ల నుంచి కదా బయటకు వస్తాయి, అక్కడ ఉండేటటువంటి ఉన్న ఖాళీ, వీటన్నిటిని బట్టి పూలల్లాగా ఉంటుంటే రాతి పూలు అన్న పదం కూడా వాడతారు వీటికి. అంటే రాళ్ళు పూలు పూసాయని కాదు, రాళ్ల మధ్య నుంచి కరిగినటువంటి రాతి ద్రవం వచ్చి రంగురంగులుగా పూలల్లాగా మనకి తయారవుతుంది అని రాతి పూల గురించినటువంటి వర్ణన కూడా ఉంది. ఇది ఆయుర్వేదంలో చాలా గొప్పగా వైద్యానికి ఉపయోగిస్తారండి. వాటికి ఉన్న రంగును బట్టి ఆ ధాతువేదో వాళ్ళు నిర్ణయించగలరు. మనం చెప్పలేం దేనికి ఇది వాడతారు అన్నది. గైరిక ధాతువు అయితే అందరికీ తెలిసిందే. అంటే దేవాలయాలకి వేసేటటువంటి ఒకలాంటి ఎరుపు రంగులాగా ఒక రంగు ఉంటుందే, అటువంటి రంగుతో వచ్చేది అధికంగా ఉండేది. ఇలా వచ్చేటటువంటివన్నీ రంగురంగులు. ఇన్ని రంగులు ఎందుకు వచ్చాయి అంటే భావాలను బట్టి రంగులు వచ్చాయి. వాత్సల్యం ఉన్నప్పుడు ఒక రంగు, మధుర భక్తి ఉన్నప్పుడు ఒక రంగు, లేదా సఖ్యభక్తి ఉన్నప్పుడు ఒక రంగు, ఇలా రంగురంగుల బుడగలు వచ్చి అవన్నీ పూలల్లాగా తయారయ్యాయి అన్నారు. ఇక్కడ ఈ పద్యం గమనించండి, ఎంత తేలికైనటువంటి మాటలతో అంతకన్నా తేలికగా భావాలు మన మనస్సులోకి వెళ్ళేటట్టు ఎన్నో పద్యాలు చెప్పారే మాస్టర్ గారు. ఈ పద్యం ఎట్లా ఉంది? చాలా కష్టంగానే ఉంది. ఈ పద్యం అర్థం చేసుకోవడం కష్టం అనే సంగతి ఈ పద్యంలోనే ఒక పదంలో సూచించారు. ఏమిటది? రాతి పాకము అనే మాట. ఈ రాతి పాకాన్ని మనం సంస్కృతీకరించుకుంటే పాషాణ పాకం అని చెప్పచ్చు. ఇది సంస్కృతంలో చెప్పుకునే కవితా లక్షణాలు. అనేక పాకాలు చెప్తారండి మనకి. ద్రాక్ష పాకం, కదళీ పాకం, నారికేళ్ల పాకం, ఇవన్నీ కాగా పాషాణ పాకం అని కొంతమంది కవుల యొక్క రచనల గురించి చెప్తారు. ఓ పట్టానవి మనకి అర్థం కావు. రాతిని బద్దల కొట్టినంత కష్టపడి పదాలని విడదీసి సమాసాలను సమన్వయం చేసి ఇంత చేస్తే అందులో ఉన్న భావం కూడా కొద్దిగా ఇబ్బంది పెడుతూనే వెనక ముందు తిప్పలు పెడుతుంది. చిట్ట చివరికి అర్థం అవుతుంది. అర్థమైతే మాత్రం కలిగే ఆనందం ఇంత అంతా కాదండి. సృష్టిలో ఎన్ని రంగులున్నాయో అన్ని రంగులలో వికసించినటువంటి, అంటే వికసించి అనకూడదేమో, మన కళ్ళకు కనపడుతూ ఏర్పడినటువంటి రాతి పూలల్లాగా అవన్నీ ఆనందాన్ని కలిగిస్తాయి. ఆరోగ్యప్రదంగా ఔషధీ గుణాలుగా కూడా, ఔషధీ గుణాలతో కూడా ఆరోగ్యప్రదమై మనకు కనిపిస్తాయి. ఇదంతా అర్థం కావడం కష్టం. ఎట్లా అంటే బండరాళ్ళని పిండి చేసుకుని వండుకొని తిన్నట్టు, కంకర రాళ్ళని నమిలినట్టు. కానీ అర్థమైతే మాత్రం ఆ ఆవేశం, ఆ తీవ్రత, ఆ గాఢత చాలా గొప్పవి. నారికేళ పాకానికి పరాకాష్ఠగా చెప్పబడే రాయలవారి రచనలోని ఒక సొగసుని ఈ పద్యంలోని పోలిక గుర్తు తెస్తుంది. మాస్టర్ గారికి కూడా కృష్ణదేవరాయల ఆముక్తమాల్యద అంటే చాలా ఇష్టమైనటువంటి కావ్యం ఆయనకి.
చాలా గొప్ప కవిగా కృష్ణదేవరాయల్ని, అదేవిధంగా చాలా గొప్ప మహాకావ్యంగా ఆముక్తమాల్యదని గురించి వారు చెబుతూ ఉండడం మేమందరం విన్నాం. గ్రంథం కూడా రచించారు దాని గురించి. అందులో ఒక అద్భుతమైనటువంటి పోలిక తెస్తాడండి. అది చదివినప్పుడు ఏమిటి ఇలా చెప్పాడు, ఇంత సున్నితమైన అందమైన భావాన్ని ఇంత మొరటు ఉపమానంతో చెప్పచ్చా అన్న భావన కలుగుతుంది. ఏమిటంటే మల్లె మొగ్గలు ఎట్లా ఉన్నాయంటాడంటే రాయలవారు, వేసవి తాపానికి భూదేవి శరీరంపై పొటమరించిన చెమటకాయల్లాగా ఉన్నాయి అంటాడు. సాహితీ సమరాంగణ చక్రవర్తి అయినటువంటి కృష్ణదేవరాయలు. అంటే వేసవి కాలంలో భూదేవికి కూడా ఆ వేడికి తాపానికి తట్టుకోలేకపోయి ఒంట్లో నుంచి ఏమొచ్చిందట, చెమటకాయలు వచ్చాయట. మనం పేలుడు అంటాం, ప్రిక్లీ హీట్ అంటాం. ఆ ప్రిక్లీ హీట్లోంచి వచ్చేటటువంటి ఆ చెమటకాయలు చిన్న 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 అతి సూక్ష్మమైన ఆవగింజలంతా ముత్యాల్లాగా ఉంటాయి. జాగ్రత్తగా గమనించి చూస్తే మల్లె మొగ్గలు భూదేవికి చెమట పట్టి ఆ వేడి వల్ల ఆ చెమటకాయలు పొటమరించినట్టుగా భూమి మీద పొటమరించాయి అన్నారు. మల్లెలకు అంత వాసన రావడం కూడా అందుకేనండి. భూమికి లక్షణం గంధం కదా. ఆ గంధం పూలన్నీ కూడా భూదేవి నుండే ఆ సువాసనని పువ్వులన్నీ గ్రహిస్తూ ఉన్నాయి. గంధవతి అని పేరు భూమికి. మరి మల్లెపూలకు కూడా అటువంటి పరిమళం వచ్చింది అంటే భూదేవి నుండి ఉద్భవించాయి. ఎట్లా ఉద్భవించాయి అంటే వేసవికాలం కనుక ఇటువంటి పోలిక చెప్పాడు. అలాగే ఇక్కడ భక్తి అనే వేడికి కరిగి ప్రవహించే రాతిగుండె అనే చిక్కని లావా సలసలా మరుగుతున్నప్పుడు పైకి తేలే బుడగల్ని భావాలు అనే మొగ్గలుగా దర్శించారు మాస్టర్ గారు. ఈ ముందు చెప్పుకున్నటువంటి ఉపోద్ఘాతంతో ఈ ఒక్క వాక్యం మనం అనుకున్నట్టయితే స్పష్టమైనటువంటి దృశ్యం మన కళ్ళ ముందు ఉండడం జరుగుతుంది. భక్తి రసంలో అంతర్భాగాలైన భిన్న భావాలే ఆ లావాపై అంకురించే మొగ్గల లాంటి బుడగలు. చూడడానికి పూల మొగ్గల ప్రవాహమే అనిపించేటంత ఎక్కువ సంఖ్యలో ఉన్నాయట. అన్ని రంగులు కూడా ఉంటాయి, అన్ని రకాల భావాలు కదా. భక్తి పాషాణ పాకంలో కూడా ఉండవచ్చు. అప్పుడది విస్ఫోటనంలాగా బయటపడుతుంది. అయినా భావాలు మాత్రం పూల మొగ్గలంత మృదువు. భక్తి ఏదో సుకుమారంగా సున్నితంగా మాత్రమే ఉండక్కర్లా, పాషాణ పాకంలాగా కూడా ఉండొచ్చు. భక్తి ఎలా అన్నా ఉండనిండి, భావాలు మాత్రం పూలంత మృదువుగా ఉంటాయి. భక్తి ముదిరిన తర్వాత, పరిణతి చెందిన తర్వాత ఏదైనా సరే అతి సుకుమారమైన సున్నితమైన సుమనోహరమైన ఆ భగవంతుని పాదపద్మాలని చేరే పుష్పాలే గనక మూలం ఎంతటి పాషాణపాకమైన పుష్పాలు మాత్రం అంత మృదువైనవి అని మనకి తెలియచెప్తూ ఉన్నారు. అంటే ఇది ఎవరికి సంబంధించినటువంటి విషయం? ఎవరి గుండెలు రాళ్లల్లాగా ఉంటాయో, ఎవరిలో మెత్తదనం లేదో, ఆర్ద్రత అన్నది తెలియదో, అసలు ఏ భావానికి స్పందించటం చేతకానటువంటి ఎద్దు మొద్దు స్వరూపాలుంటారో అటువంటి వాళ్ళ గుండెల్లో కూడా భక్తి అంతర్లీనంగా ఉంటుంది. వాళ్ళల్లో లేదు అని మీరు భ్రమపడవద్దు అని హెచ్చరిస్తూ లావాలాగా గుండెల్లో ఉన్న భక్తి బయటకు వస్తుంది అని చెప్తున్నారు. ఊహించిన కొద్దీ ఇందులో ఎన్నో భావాలు వాటంతటవి మన కళ్ళ ముందు కనపడేట్టు చేయగలిగిన ప్రౌఢ కవి శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు. వారికి నమస్కరిస్తూ ఎక్కిరాల కులాంబోధి విధుమానందరూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితॄణాం అనన్యశేషశరణం ప్రపద్యే. అనన్యశేషశరణం ప్రపద్యే. అనన్యశేషశరణం ప్రపద్యే. స్వస్తి.